Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే వినాయక నవరాత్రుల్లో ముఖ్యమైనటువంటి రోజు ఏంటది అంటే వెన్స్డే. వెన్స్డే వినాయకుడికి ఇష్టం కదా, ఆ రోజు వచ్చేసింది. ఆ రోజు లక్ష్మీ గణపతి హోమము ఇలాగ ఉంటుంది. మార్నింగ్ ఏంటి పూజ, ఆ మార్నింగ్ పూజకి మళ్ళీ మేము కూర్చున్నాం అనమాట. వినాయకుడికి ఇష్టమైన రోజు, సో నేను కూర్చున్నాం అనిపించింది. ఆ ఉండ్రాళ్ళు దండ అలాగా పెట్టేసాం, ఉండ్రాళ్ళు చేసేసి. సాయంత్రం రానే అయిపోయింది. ఇదిగోండి హోమానికి ఇలా కూర్చున్నారు వాళ్ళు. మొత్తం 4 పైట్స్ కూర్చున్నారు హోమానికి. మధ్యాహ్నం అంతా హోమానికి పసుపు, హోమ ఇటుకలు ఉంటాయి కదా, వాటికి కడిగేసి పసుపులు బొట్లు పెట్టారనమాట ఆ హోమంలో కూర్చునే వాళ్ళు. ఇదిగోండి మేమేమో వేరే పని చూసుకున్నాం ఇంకా. సో హోమం 7:30కి అలాగా స్టార్ట్ అయిపోయింది. చాలా బాగా జరగటం కూడా చాలా బాగా జరిగింది. క్రితం సారి ఏంటంటే వర్షం పడి బాగా చాలా లాస్ట్లో చాలా ఇబ్బంది పడ్డాం, పట్టాలు పట్టుకొని అలాగా. ఇదిగోండి ఇంకా రానే వచ్చేసింది ఎండింగ్కి, పూర్ణాహుతి టైం అయిపోయింది. ఇంకా పూర్ణాహుతి చేయడానికి వెళ్తున్నారు ఆంటీ అంకుల్ ఇక్కడ నుంచి తీసుకొని అందరూ. 4 పేర్స్ ఎదురు షెడ్ అని చెప్పాను కదా, ఆ షెడ్లో పెడతారు ఎప్పుడు హోమం అనేది, లక్ష్మీ గణపతి హోమం. ఎదురుగానే ఒక షెడ్లోనేమో వినాయకుడు ఉంటాడు, దానికి ఆపోజిట్లో ఇది పెడతారనమాట. మధ్యలో రోడ్డు, చాలా కంఫర్ట్గా కన్వీనియంట్గా కూడా ఉంటుంది. ఇలాగా అండ్ అందరూ వచ్చున్నారు హోమంకి, చూస్తూ ఉన్నారు హోమం అంతా. లేడీస్ వైపు జెంట్స్ కూర్చున్నారు. చాలా బాగా అయిపోయింది హోమం కూడా. హోమం రోజు అలా హోమం అయిపోయింది. ఇగోండి ఈ కృష్ణుడి డెకరేషన్ ఉంది కదా, అది మేము ఏం చేసాం, మళ్ళీ తీయలేదు ఇంక అదంతా తీయకుండా మళ్ళీ ఫ్లవర్స్ పెట్టి డెకరేట్ చేసాం. మళ్ళీ వాడిపోయిన ఫ్లవర్స్ తీసేసి ఫ్రెష్గా పెట్టాం. పూర్ణాహుతికి రెడీ చేశారు కదా, ఈ పూర్ణాహుతి వేయడానికి సిద్ధమయ్యారు ఆ హోమగుండంలో. ఆ చెట్టు బాబు ఉన్నాడో వాడు కూడా వేస్తున్నాడండి హోమంలో, హోమద్రవ్యాలు అవన్నీ కూడా చక్కగా వేశాడు. వాడికి పొగ అది ఏమీ అనిపించలేదు. అక్కడ నుంచి అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఎక్కడికి మూవ్ అవ్వలేదు, చక్కగా కూర్చున్నాడు. పూర్ణాహుతి టైం వేసేసారు, పూర్ణాహుతి చేసేసారు. ఇంకా అప్పుడు ఫ్లేమ్ అండి, ఇంక ఇప్పుడు పొగ వస్తుంది అనమాట బాగా. ఈ పూర్ణాహుతి చేసిన తర్వాత పొగ మామూలుగా రాలేదు అసలు, చాలా ఎక్కువ అంటే. ఆ తర్వాత వాళ్ళు ప్రదక్షిణ చేశారు హోమం చుట్టూ.
కొబ్బరికాయలు అవి కొట్టేశాక ప్రదక్షిణ చేశారు. ఇదిగోండి ఇలాగా హోమకర్తలు ఫస్ట్ వాళ్ళు చేశారు, ఆ తర్వాత మేము స్టార్ట్ అవుతాం. ఆ హోమానికి ప్రదక్షిణ చేసిన తర్వాత వాళ్ళు మండపంలో ఏదో పూజ ఉంది మళ్ళీ, అది చేసుకోవడానికి వెళ్ళారు. తర్వాత ఈలోగా మేము చేసుకున్నాం. ఇలాగా ఇలా స్టార్ట్ అయ్యి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం. అంకుల్ తర్వాత మేము, మా తర్వాత అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ ఇలాగా. తర్వాత ఇదిగోండి ఒక్కొక్కరు ధన గారు, సరోజ, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అందరూ కూడా. మళ్ళీ బొట్టు ఒకటి పెడతారు కదా, నల్లగా ఉంటుంది హోమంలో తీసి, అది పెట్టించుకున్నాము. సో ఇంకా ప్రసాదాలు డిస్ట్రిబ్యూషన్. ప్రసాదాలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వచ్చాయో అసలు. నైట్ టైం ఇడ్లీ, ఇదిగోండి చక్కెర పొంగలి, ఇలాంటివన్నీ కూడా. ఆ నెక్స్ట్ డే ఏంటి, థర్స్డే. ఇప్పుడు మెహందీ జరుపుకుంటున్నాం. ఎందుకని అడుగుతున్నారేమో, వినాయకుడి కళ్యాణం కదా సాటర్డే. సో థర్స్డే మెహందీ పెట్టుకుంటున్నాం, ఎవ్రీ ఇయర్ అలాగే పెట్టుకుంటాం. సో ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.